సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండల కేంద్రంలోని ఎంపీడీఓ ఆఫీస్ దగ్గర మహాలక్ష్మి పథకంలో భాగంగా 500 రూపాయలకి ఎల్పీజీ గ్యాస్ సిలిండర్కి ఎంపికైన లబ్ధిదారులకు పత్రాలు ఇవ్వడం జరిగింది. ఎంపీడీఓ హరినందన్ రావు మునిపల్లి మండలంలోని ప్రతి గ్రామం నుంచి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కాంగ్రెస్ మండల పార్టీ అధ్యక్షులు సతీష్ కుమార్, ఎక్స్ ఎంపీపీ రామరెడ్డి, సుధాకర్ రెడ్డి, రసూల్ పటేల్, నరేందర్ గౌడ్, కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి గారు ఎన్నికల్లో ఇచ్చినటువంటి ప్రామిస్ ప్రకారంగా మహాలక్ష్మి పథకం గ్యాస్ సిలిండర్ 500కే పథకానికి సంబంధించి ప్రొసీడింగ్స్ ఈరోజు ఇవ్వడం జరిగింది. 4600 పైగా ఉన్నటువంటి ఫస్ట్ ఫేజ్లో 4600 పైగా మనకు వచ్చాయి. ప్రజావాణిలో ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో వాళ్ళల్లో కొంతమందికి వచ్చాయి. మిగతా వాళ్లకు ఎవరెవరికైతే రాలేదో మళ్ళీ సెకండ్ ఫేజ్లో వస్తాయి. ఆ తర్వాత రాని వాళ్లకు థర్డ్ ఫేజ్లో కూడా వస్తాయి. ప్రతి ఒక్కరికి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి నిరుపేదలకు, దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నటువంటి వారికి వారి ఆర్థిక పరిస్థితి దృష్ట్యా సులభంగా 500కే గ్యాస్ ఇవ్వాలన్నటువంటి ఒక సత్సంకల్పంతో గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ ప్రామిస్ చేస్తున్నారు. కాబట్టి వారి ఆదేశాలకు అనుగుణంగా ఈరోజు ఈ ప్రొసీడింగ్స్ మనం పంచడం జరిగింది. అన్ని గ్రామాల లోపల కొన్ని నామినల్గా ఇక్కడ పంచాం. మిగతావి పంచాయత్ సెక్రటరీలు ఆ గ్రామాల్లో పంచి వాటికి సంబంధించిన యాక్విటెన్స్ పైన సంతకాలు తీసుకొని ఈ ప్రతి ఒక్కరికి కూడా లబ్ధిదారులకు అందజేస్తారు. ఆ తర్వాత వారికి 500 రూపాయలకి గ్యాస్ సప్లై చేయడం జరుగుతుంది. ఇది పౌర సరఫరాల శాఖ ద్వారా మనకు వచ్చాయి. ఎంపీడీఓ ఆఫీస్ ద్వారా, పంచాయతీ కార్యదర్శుల ద్వారా మనం గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క లబ్ధిదారులకు కూడా దీన్ని పంచుతున్నాం.
భాగంగా మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మన ఆందోళన నియోజకవర్గం ఎమ్మెల్యే, రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారి ఆదేశాల మేరకు ఈరోజు 500కే సిలిండర్ అని ప్రకటించడం జరిగింది. అప్పుడు వాటికి సంబంధించిన బాండ్లు ఈరోజు ప్రతి వచ్చిన 4600 మన మండలానికి ఇప్పుడు ఫస్ట్ విడతలో 4600 వచ్చాయి. మళ్ళీ రెండో విడతలో మనం ఎన్ని అప్లికేషన్లు ఏదైతే పెట్టుకున్నామో అన్నీ వస్తాయి. ఎవరు కూడా అధైర్యపడొద్దు. కనుక ఈరోజు వాళ్ళకు ఇవ్వడం జరుగుతుంది. ఆల్రెడీ కొంతమందికి ఇచ్చాము, మిగతా వారి గ్రామాల్లో సెక్రటరీలు వెళ్ళి వారి వారి గ్రామాల్లో ఇస్తారు. ఇది ప్రజాప్రభుత్వం. మీరు అందరు ఏమంటారు అంటే అరే ఒకటేసారి రావాలంటే రాదు, మెల్ల ఒకటి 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 నెరవేర్చవలసి వస్తుంది. వరంగల్లో ఇచ్చిన డిక్లరేషన్ ప్రకారం 2 లక్షల రుణమాఫీ చేయడం జరిగింది. అదేవిధంగా ఉచిత విద్యుత్ మన 200 యూనిట్ల వరకు ఉన్న వాళ్ళకు 200 యూనిట్ల కరెంటు మాఫీ చేయడం జరిగింది. ఇప్పుడు గ్యాస్ 500కి గ్యాస్, ఒక్కొక్క పథకంను తీసుకోవడం జరుగుతుంది. కనుక మనం ప్రభుత్వం ఏర్పడి 8-9 నెలలు అవుతుంది. అప్పుడే మనం ఆధారపడితే కాదు, మెల్లగా ఒక్కొక్క పథకం ఒక్కొక్క పథకం అన్నీ కూడా నెరవేర్చడం జరుగుతుంది. ఇప్పుడు మనకు దసరా కానుకగా రేషన్ కార్డులు మరియు హెల్త్ కార్డులు, రెండో విడత ప్రజాపాలన.
ఇందిరమ్మ గృహాలు ఈ దసరా తర్వాత ఇవి ఇవ్వడం కూడా జరుగుతుందని ప్రకటించడం జరిగింది కేబినెట్ మీటింగ్లో నిన్ననే. కనుక మన ఇందిరమ్మ ఇండ్లు అర్హులు ఉన్నోళ్ళు గ్రామాల్లో ఖచ్చితంగా ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకే ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడం జరుగుతుంది. రేషన్ కార్డులు ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మన పెళ్ళైన తర్వాత కోడలు, కొడుకు కోడలు కొత్త అలాగైపోయారు, వాళ్ళకి రేషన్ కార్డు లేదు కనుక వాళ్ళకు కూడా రేషన్ కార్డు ఇవ్వడం జరుగుతుంది. ప్రతి పౌరునికి, మన తెలంగాణలో ఉన్న ప్రతి పౌరునికి కూడా హెల్త్ కార్డు ఇవ్వడం జరుగుతుంది. ఆరోగ్యశ్రీ దానికి హెల్త్ కార్డు 10 లక్షల వరకు నువ్వు ఏ కార్పొరేట్ హాస్పిటల్ పోయినా, ఎటు పోయినా, ఎక్కడ పోయినా 10 లక్షల వరకు మనం ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన తెలంగాణ ప్రభుత్వం. మన ఎమ్మెల్యే ఉన్నాడు, మినిస్టర్, హెల్త్ మినిస్టర్ కనుక మన దామోదర్ రాజనరసింహ గారు ఉన్నారు కనుక మన కాన్స్టిట్యున్సీ కూడా ఖచ్చితంగా ఆరోగ్యశ్రీ కార్డులు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మనకు ఇప్పుడు కొంతమందికి మాకు బాండ్లు రాలేవని బాధపడకండి. ఖచ్చితంగా రెండో విడతల మీకు ప్రజాపాలనలో ఎవరైతే దరఖాస్తు పెట్టుకున్నారో వాళ్ళందరికీ ఖచ్చితంగా విద్యుత్ కనెక్షనే కానీ, గ్యాసే కానీ, ఏదైనా సరే మనం పెన్షనే కానీ ఏదైనా రెండో విడతలు అందరికీ వస్తాయి. ఇది మొత్తం 3 విడతలు చేయడం జరిగింది. మొదటి విడత అయిపోయింది, రెండో విడత దసరా తర్వాత ఉంటుంది, మూడో విడత మళ్ళీ సంవత్సరం ఉంటుంది. కనుక ఎవరు తొందరపడి బాధపడకండి. ఖచ్చితంగా అందరికీ అర్హులకు మాత్రం ఖచ్చితంగా పథకాలు వస్తాయని తెలియజేస్తూ జై హింద్, జై కాంగ్రెస్.